యాదగిరిగుట్ట స్వామి నరసింహ చక్కని పాట. యాదగిరిగుట్ట స్వామి నరసింహ మాపైన అలుకేమి నరసింహ, భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితి నరసింహ. యాదగిరిగుట్ట స్వామి నరసింహ మాపైన అలుకేమి నరసింహ, భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితి నరసింహ. ఏడేడు జగములను నరసింహ పాలించునాదుడవే నరసింహ. ఏడేడు జగములను నరసింహ పాలించునాదుడవే నరసింహ. భక్తిగా శరణన్న నరసింహ కరుణతో బ్రోచదవు నరసింహ. భక్తిగా శరణన్న నరసింహ కరుణతో బ్రోచదవు నరసింహ. యాదగిరిగుట్ట స్వామి నరసింహ మా పైన అలుకేమి నరసింహ, భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితి నరసింహ. బాల ప్రహ్లాదుని నరసింహ వేగమే రక్షింప నరసింహ. బాల ప్రహ్లాదుని నరసింహ వేగమే రక్షింప నరసింహ. స్తంభములో పుట్టితి నరసింహ దైత్యుని కూల్చితివే నరసింహ. స్తంభములో పుట్టి నరసింహ దైత్యుని కూల్చితివే నరసింహ. యాదగిరిగుట్ట స్వామి నరసింహ మా పైన అలుకేమి నరసింహ, భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితి నరసింహ. యాదర్శి తపమునకు నరసింహ సంతసమొందితివే నరసింహ. యాదర్శి తపమునకు నరసింహ సంతసమొందితివే నరసింహ. యాదగిరి గుట్టపైన నరసింహ కొలువై నిలచితివే నరసింహ.
యాదగిరి గుట్ట పైన నరసింహ కొలువై నిలచితివే నరసింహ. యాదగిరి గుట్ట స్వామి నరసింహ మా పైన అలుకేమి నరసింహ. భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితి నరసింహ. నలుపది దినములు నరసింహ పుష్కరిణిలో మునిగి నరసింహ. నలుపది దినములు నరసింహ పుష్కరిణిలో మునిగి నరసింహ. దీక్షగా నిన్ను కొలచి నరసింహ భక్తులు బ్రోచదవే నరసింహ. దీక్షగా నిన్ను కొలచే నరసింహ భక్తుల బ్రోచదవే నరసింహ. యాదగిరి గుట్ట స్వామి నరసింహ మా పైన అలుకేమి నరసింహ. భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితి నరసింహ. మనసున నిన్ను నమ్మి నరసింహ ప్రార్థన చేయగానే నరసింహ. మనసున నిన్ను నమ్మి నరసింహ ప్రార్థన చేయగానే నరసింహ. స్వప్న దర్శనముతో నరసింహ అనుగ్రహించదవే నరసింహ. స్వప్న దర్శనముతో నరసింహ అనుగ్రహించదవే నరసింహ. యాదగిరి గుట్ట స్వామి నరసింహ మా పైన అలుకేమి నరసింహ. భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితిమి నరసింహ. యాదగిరి గుట్ట స్వామి నరసింహ మా పైన అలుకేమి నరసింహ. భక్తుల బంధువని నరసింహ మనసున నమ్మితిమి నరసింహ. మనసున నిన్నే నమ్మితిమి నరసింహ. మనసున నిన్నే నమ్మితిమి నరసింహ.